ప్రభువునందు ప్రియమైన మా సహోదరులారా, సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున జనవరి ఐదవ తారీఖున మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామమున శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవ మర్మములు అను పుస్తకములో నుండి నలభైవ కీర్తన ఎనిమిదవ వచనం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. మనము ప్రభువు నెరిగిన ఆరంభ దినములలో దేవుని చిత్తమును తెలుసుకొనుట, ఆయన స్వరము వినుట, ఆయన ఎక్కడ ఏ విధముగా పనిచేయుచున్నాడో గ్రహించుటను ఎరుగకయుంటిమి. ఎప్పుడైతే ఆయనతో నడుచుచు అంతకంతకు సమీపంగా జీవించుట ప్రారంభించుదుమో అప్పుడు మనము దేవుని తోడి పనివారము అని తెలుసుకుందుము. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము ఒకటవ వచనం. దేవుని వాక్యము ప్రకటింపబడుట, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము హెచ్చింపబడి అంగీకరించబడుట, ఆయన కార్యము జరిగించబడుట చూచినప్పుడు మన హృదయములు ఆనందముతో గంతులు వేయును. దేవుని యందు ఆనందించినప్పుడు ఆయన నామము, ఆయన సద్గుణము, ఆయన మహిమయే మనకు అత్యంత ఆనందదాయకములు. అప్పుడు ఆయన చిత్తము తెలుసుకొనవలెననియు దాన్ని నెరవేర్చవలెననియు వాంఛించుదుము. మనము సంతోషముతో, ప్రభువా, నన్ను ఈ స్థలము నందుంచుము, లేదా ఎక్కడికైనా పంపుము, నీ చిత్తము జరుగునుగాక అని హృదయపూర్వకముగా యథార్థతతో పలికినప్పుడు ఆ ఆనందమే ఆయన చిత్తమును జరిగించుట కొరకై మనకు బలముగా నుండును. యెహోవా యందలి ఆనందం నీకు బలముగా నుండవలెనని నీవు కోరుచున్నావా? అట్లయితే దేవుని చిత్తము చేయుటలో ఆనందించుటకు నేర్చుకొనుము. సమయము తీసుకొని ఆయన చిత్తమును కనుగొనుము. దానిని చేయుట నీకు ఆనందదాయకరముగా నుండనిమ్ము. దాన్ని చేయుటలో నీవు కష్టముల ఎదుర్కొనవలసి ఉండును, ఎక్కువ దూరము ప్రయాణము చేయవలసి వచ్చునేమో. అయితే నీవు దేవుని చిత్తము చేయుచున్నావను సత్యమే నీకు సంపూర్ణ సంతోషమును కలిగించును. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.